శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకు మాత్రమే ఇవ్వాలని ఒక వస్తువు దాచిపెట్టాను. అది షిరిడి నుంచి పంపిస్తున్నానమ్మా, కాదనకుండా అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ రేపటి రోజున నీ దగ్గరికి ఒక వస్తువు వస్తుంది, మరి జాగ్రత్తగా తీసుకుంటావు కదా. బాబా ఏమిటా వస్తువు అని ఆలోచిస్తున్నావు కదా. పిచ్చి తల్లి, నీకున్నటువంటి బిజీ బిజీ పనుల్లో నీకున్నటువంటి అంటే ఎక్కువైనటువంటి పనులు నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క బాగోగులు చూసుకోవాలి, అలాగే వారి యొక్క అవసరాలు తీర్చాలి. మళ్ళీ తెలియని బిజీ లైఫ్లో గడుపుతూ ఉండడం వల్ల ఎప్పటి నుంచో షిరిడీకి రావాలి రావాలి అనుకుంటున్నావు, కానీ షిరిడీకి మాత్రం రాలేకపోతున్నాను బాబా. ఎలా అయినా సరే షిరిడీకి వచ్చే విధంగా చేయి తండ్రి అని అంటున్నావు కదమ్మా. షిరిడీకి వచ్చే అవకాశం లేకపోవడం వల్ల ప్రతిరోజు కూడా బాబా అని అనుకుంటూ ఉంటున్నావు, కానీ ఎందుకు తండ్రి నన్ను పిలవడం లేదని అంటూ ఉన్నావు చూడు. నిన్ను నిన్ను పిలవాలని మనసు నిండా కూడా సాయి అంటూ ఒక హక్కుగా చూశావు కదా తల్లి. ఇప్పుడు ఈ క్షణమే నీ షిరిడీకి తీసుకుపోగలను, కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదమ్మా. నువ్వు మాత్రం రాలేకపోతున్నావని ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. షిరిడీ నుంచి నీకు ఒక ముఖ్యమైన వస్తువులు పంపిస్తున్నాను. అది కూడా నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న వస్తువు కాబట్టి ఆ వస్తువు నీకు తప్పకుండా రేపటి రోజున అందుకోబోతున్నా బిడ్డ. జాగ్రత్తగా వస్తువు నీ చేతికి అందిన తర్వాత ఈ బాబాని ఒక్కసారి తలుచుకుని, బాబా నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువుని నా చేతిలో ఉంచా కదా బాబా అని రేపటి రోజున నీ మనసులో నువ్వు అనుకోకపోతే అప్పుడు అడుగు తల్లి. నీ మనసుని మనస్ఫూర్తిగా నువ్వు చేసుకున్న పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా చేసుకుంటున్నా కదా, అలా బాధపడుతూ ఉంటావు. ఏమిటి నీలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆలోచనలు బయటపెట్టి, ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటటువంటి పని చేస్తున్నావా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా ఒకటికి రెండుసార్లు అనవసరమైనటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దమ్మా.
నీ మనసును అనవసరంగా అతి ఆలోచనలతో ఎప్పుడు కూడా ప్రశాంతంగా లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు కదా, చాలా ప్రశాంతంగా ఉండు. పనులన్నీ కూడా చక్కగా చేసుకో. నీ ఆలోచనలు ఎందుకు బిడ్డా? ఎవరు గుర్తించాలని లేదంటే ఎవరి ద్వారా నువ్వు ప్రశంసలు పొందాలని నువ్వు అనుకోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా చేస్తున్నావు అనేది మాత్రమే నీకు తెలుసు. మరి ఆ పని నీకు నచ్చితే చాలు కదా. నా చుట్టూ ఉన్నవారికి నేను నచ్చాలని ఎందుకు అనుకుంటున్నావు? వారి పని వాళ్ళది, నీ పని నీది. మానసికంగా గాయాన్ని అస్సలు పెట్టుకోవద్దమ్మా. అలాంటి పరిస్థితి నీకు వచ్చినప్పుడు అనవసరంగా భగవంతుడిపై కోపంతో ఉండి నిప్పులు కురిపిస్తూ ఉంటావు. ఆ కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటే వణికిపోతున్నారు బిడ్డ. కాబట్టి నీకున్న కోపాన్ని కాస్త బయటపెట్టు. ఎక్కువగా కోపాన్ని గురవుతూ ఉండడం వల్ల నీలో ఉన్న ప్రశాంతత కూడా నువ్వు కోల్పోతున్నావు. నీ కుటుంబంతో ఉన్న వారితో కనీసం మాట్లాడలేకపోతున్నావు. వారి ప్రేమను సైతం నువ్వు పొందడానికి నువ్వు చాలా అంటే చాలా లోబడిపోతూ ఉన్నావు తల్లి. మొండి పట్టుదలగా నువ్వు కోపాన్ని విడిచిపెట్టు. నీకున్న అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని కూడా వాడడం మానే. ఎందుకంటే అలాంటి వాడడం వల్ల నీ చుట్టూ ఉన్న వారికి బాధ కలుగుతుంది. కోపం అనేది నీకు రావడం అనేది సహజమే, నొప్పుకుంటాను. ఆ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోవాలి. నలుగురిలో మంచి గౌరవాన్ని పొందుతావు. నీకు కోపం ఎక్కువ, అలాగే నిజాయితీ కూడా ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ లోకంలో నలుగురికి బ్రతకాలంటే నువ్వు చక్కగా ఎదుటి వారితో నవ్వుతూ మాత్రమే మాట్లాడాలని తెలుసుకో తల్లి. అలాగే బంధువర్గంలో కూడా నీ నుంచి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నావని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉన్నారు. బంధువర్గంతో కూడా నువ్వు సైక్యతగా ఉండడం అలవాటు చేసుకో. ఎందుకంటే బంధం అనేది ఎప్పటికైనా సరే నిలబడుతుంది కదమ్మా. నీకు ఒక వస్తువు రాబోతుందని చెప్పాను కదా. ఆ వస్తువు ఏమిటంటే నువ్వు షిరిడీకి రాలేకపోతున్నని బాధపడుతున్నావు కదా. ప్రస్తుతం నీకున్న అంటే అవసరం ఉన్నా లేకపోయినా సరే బాధలు పడుతున్నావు కాబట్టి నువ్వు రాలేకపోయినా ఏమీ కూడా బాధలేదు. అక్కడి నుంచి ప్రసాదం నీకు గురువారం రోజు లేదంటే ఏదైనా ఒక రోజు నీకు తప్పకుండా నీ బంధువర్గాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఎవరైనా సరే నీకు షిరిడి నుంచి ప్రసాదం తీసుకువస్తే ఇస్తారు. ఆ ప్రసాదాన్ని నువ్వు తప్పకుండా పుచ్చుకోవాలి. ఆ తర్వాత బాబా నువ్వు నిజంగా నీ లీలను చూపావని చెప్పి తప్పకుండా అంటావు తల్లి. ఆ ప్రసాదం నీకు చేరిన వెంటనే నీ మనసంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.